కార్నేలియా సొరాబ్జీ పద్దెనిమిది వందల అరవై ఆరు నవంబర్ పదిహేనున నాసిక్లో ఓ పార్సీ కుటుంబంలో జన్మించారు. ఆమె తల్లిదండ్రులు సాంఘిక సేవకులు. ఆ రోజుల్లోనే ఆమెకు అద్భుతమైన విద్యను అందించారు. ఆమెకు చదువులపై ఉన్న పట్టుదల ఎంత గొప్పదంటే బొంబే యూనివర్సిటీలో చేరి యూనివర్సిటీ విద్యను అభ్యసించిన మొట్టమొదటి భారతీయ మహిళగా చరిత్ర సృష్టించారు. కానీ ఈ ప్రయాణం తేలికైనది కాదు. ఆమె క్లాసుల్లో ఒకే ఒక మహిళ. ఆ రోజుల్లో మహిళలను విద్యార్థులుగా స్వీకరించడానికి ఇష్టం లేని తోటి విద్యార్థులు ఉద్దేశపూర్వకంగా ఆమెకు నోట్సులు ఇవ్వడం లేదా పంచుకోవడం మానేశారు. బోధనలో ఉపాధ్యాయులు సైతం ఆమెను ఒక విద్యార్థినిగా పట్టించుకోలేదు. అయినా నిరుత్సాహపడకుండా ఆమె కేవలం తన పుస్తకాలపై, సొంత పరిశోధనపై మాత్రమే ఆధారపడి చదువుకున్నారు. ఈ ఏకాంత పోరాటంతోనే ఆమె గ్రాడ్యుయేషన్లో అత్యధిక మార్కులు సాధించారు. అక్కడ జరిగిన పరీక్షలలో అగ్రస్థానం సాధించిన ఆమె మహిళ అనే కారణంతో ఇంగ్లాండులో చదువుకోవడానికి లభించే ప్రభుత్వ స్కాలర్షిప్ను అధికారులు నిరాకరించారు. అయినా ఆమె పట్టు విడవలేదు. ఆక్స్ఫర్డ్లోని సోమర్విల్లే కాలేజీ ప్రిన్సిపాల్ మరియు మరికొంతమంది స్నేహితుల వ్యక్తిగత నిధుల సహాయంతో పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో బ్రిటన్కు వెళ్ళారు. అక్కడ ఆమె ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో న్యాయశాస్త్రం చదివిన మొట్టమొదటి మహిళగా రికార్డు సృష్టించారు. పద్దెనిమిది వందల తొంభై రెండులో బ్యాచిలర్ ఆఫ్ సివిల్ లాస్ పరీక్షల్లో పాస్ అయ్యారు. కానీ ఆ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించినప్పటికీ అప్పటి ఆక్స్ఫర్డ్ నిబంధనల ప్రకారం మహిళలకు డిగ్రీ పట్టా ఇవ్వడానికి వీలులేదు. దాదాపు ముప్పై సంవత్సరాలు నిరీక్షణ తర్వాత పంతొమ్మిది వందల ఇరవైలో నిబంధనలు సవరించబడిన తర్వాత పంతొమ్మిది వందల ఇరవై రెండులో కార్నేలియా సొరాబ్జీ తన న్యాయ డిగ్రీని అధికారికంగా పొందగలిగారు. డిగ్రీ ఆలస్యమైనా బ్రిటిష్ ఇండియాలో న్యాయవాదిగా పనిచేయడానికి మహిళలకు అనుమతి లేకపోయినా కార్నేలియా కొన్ని స్వదేశీ మహారాజుల సంస్థానాల కోర్టులలో ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నించారు. అయితే అక్కడి రాజులు ఆమె ప్రతిభను గుర్తించడానికి బదులు ఆమెను అవమానించేందుకు చూశారు. ఒక సందర్భంలో పశ్చిమ భారతదేశంలోని ఒక సంస్థానంలో ఒక మహారాజు ఆమెను ఒక ఏనుగు కేసులో వాదించమని కోరాడు. ఏనుగుకు చెందిన అరటి తోటను మహారాజే లాక్కున్నాడని ఆ ఏనుగు తరపున ఆమెను వాదించవలసి వచ్చింది. ఆమె కోర్టుకు చేరుకున్నప్పుడు మహారాజు ఉయ్యాలలో కూర్చుని అతను పక్కనే ఉన్న తన కుక్క సొరాబ్జీని చూసి తోక ఆడిస్తున్నందుకు సంతోషించి నీ కేసు గెలిసేవు అని ప్రకటించాడట. ఈ వివక్షల మధ్య కార్నేలియా తన దృష్టిని పర్దానాషిన్ మహిళల వైపు మళ్లించారు. బయటి ప్రపంచంతో సంప్రదించడానికి వీలులేని మహిళలకు న్యాయ సహాయం అందించడం అత్యవసరం. పంతొమ్మిది వందల నాలుగులో బెంగాల్, బీహార్, ఒరిస్సా మరియు అస్సాంలోని కోర్ట్ ఆఫ్ వార్డ్స్కు లేడీ అసిస్టెంట్గా నియమించబడ్డారు. ఈ హోదాలో ఆరు వందల మందికి పైగా మహిళలకు మరియు అనాథులకు వారి ఆస్తుల విషయంలో చట్టపరమైన సహాయం అందించారు. ఆమె సుదీర్ఘ పోరాటం ఫలితంగా పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో న్యాయవాద వృత్తిని చేపట్టడానికి మహిళలకు ఉన్న నిషేధం ఎత్తివేయబడినది. ఈ మార్పుతో అలహాబాద్ హైకోర్టులో బారిస్టర్గా నమోదు చేసుకున్న మొదటి మహిళగా కార్నేలియా సొరాబ్జీ నిలిచారు. ఆమె చేసిన కృషికి పంతొమ్మిది వందల తొమ్మిదిలో బ్రిటిష్ ప్రభుత్వం ఆమెకు కైసర్ ఈ హింద్ గోల్డ్ మెడల్తో సత్కరించింది. మరియు ఆమె జీవితకాల పోరాటానికి, ప్రతిభకు చిహ్నంగా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ యొక్క ప్రతిష్టాత్మకమైన బోడియన్ లైబ్రరీలో ఆమె చిత్రపటాన్ని గర్వంగా ప్రదర్శించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు జూలై ఆరున కార్నేలియా సొరాబ్జీ లండన్లో కన్నుమూశారు. ఈమె కేవలం ఒక తొలి మహిళ న్యాయవాది మాత్రమే కాదు, తరతరాలుగా మహిళలకు తమ లక్ష్యాలను సాధించడానికి, న్యాయం కోసం పోరాడడానికి స్ఫూర్తినిచ్చిన ధైర్యాన్ని, పట్టుదల ప్రతీక.